అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను ఏం కర్రీ చేస్తానంటే క్యాబేజీ కొబ్బరి చేస్తానండి. ఇదిగోండి, ఒక కొబ్బరికాయ కట్ చేసి ఇందులో పెట్టుకున్నాను. క్యాబేజీ ఇప్పుడు తురుముతాను అన్నమాట. ఇలా చిన్న ముక్కలు తురుముకుంటే మనకి ఇది చాలా బాగుందండి. ఉల్లిపాయలైనా క్యాబేజీకి ఇలా మనం తురిమేసుకుంటే మనం మళ్ళీ వాష్ చేసేసుకుందాం శుభ్రంగా, నీళ్ళు పోసి కడిగేసుకుందాం అన్నమాట. ఈ క్యాబేజీ ముక్కలు ఇలా వేసేసుకుని మనం తురిమేసుకోవడమే. చూస్తారు కదా, ఇలా చిన్న ఉల్లిపాయ ముక్కలాగా అయితే మనకి కొబ్బరిని క్యాబేజీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఫ్రై ఇలా చేసేసుకుంటే బాగుంటుంది అన్నమాట. దీనికి ఏటికి అది వచ్చేస్తుంది మనకు చక్కగా, గొడవ ఉండదండి. చూసారా, మనం మంచూరియా కూడా దీంతో క్యారెట్ దీంతో చేసుకుంటాం. ఇది కూడా మనం తురిమేసుకుందాం. తిన్న తిన్నాం అంటే ఇది ఇంట్లో అలా ఉండిపోతుందండి, ఏదోలాగా దీన్ని సేల్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలాగా మనం చేసేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, అన్నం పొయ్యి మీద పెట్టాను. చూసారా, ఇలా ఇలా చేసేసుకుంటే కొబ్బరిని ఇది కర్రీ బాగుంటుంది. ఫ్రై అన్నం పెట్టండి. కొంచెం ఇందులో ఏమి వేయం మనం, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసుకుని చక్కగా నోటికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది శుభ్రంగా క్లీన్ చేసేస్తాం. ఇదిగోండి, కొబ్బరి ఆడేసాను, ఇది శుభ్రం క్లీన్ చేసాను. ఈ అన్నం ఉడికిపోయిన తర్వాత మనం ఈ కర్రీ చేసేసుకుందాం. ఇదిగోండి, రైస్ కూడా పొయ్యి మీద పెట్టేసాను. రైస్ అయిపోయిన తర్వాత మనం చేసుకుందాం. మీరు ఏం కర్రీ చేసుకున్నారు, ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉదయాన్నే డైలీ చేసుకునే పనులే అందరూనే. ఈరోజైతే నేను టిఫిన్ చేయలేదు, మా నాన్నగారికి బ్రెడ్ ఇచ్చాను అన్నమాట అండి. నేనైతే ఏం తినలేదు, జ్యూస్ తాగాను. ఇప్పుడు మనం ఈ రైస్ అయిపోయిన తర్వాత కర్రీ చేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం క్యాబేజీ కొబ్బరి చూసారు కదా, కొబ్బరి ఆడేసాను మిక్సీలో. ఇదేమో మిషన్లో కట్ చేసి పెట్టేసాను. ఇదిగోండి, పోపు తీసుకున్నాను. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసానండి. ఇప్పుడు మనం క్యారెట్ కొబ్బరి ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఇది. చూడండి, చూస్తారు కదా. ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుందాం ఫస్ట్. శనగపప్పు కూడా వేస్తున్నాను.
బాగా వేపుకుందామండి. మినపప్పు కూడా వేసాను. ఈ కొబ్బరిని క్యా క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుంది. శనగపప్పు కొబ్బరి కూడా బాగుంటుంది. మన కాలీఫ్లవర్ ఒక శనగపప్పు వండానని ఈవేళ కొబ్బరి వేసి వండుతున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, వేసాను. చూసారు కదా, ఇందులో మనం కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీ తురుము మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట అండి. దీన్ని బాగా వేపుకోవాలి, పచ్చివాసన పోయేదాకా వేపుకుని ఇద్దాం. త్వరగానే త్వరగా వేగిపోద్ది అన్నమాట అండి. ఇలా మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరిలా కొబ్బరి కూరలో చేసాను. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసాను, కల్లుప్పు వేసాను. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత కొబ్బరి వేసుకుందాం అన్నమాట. మూత పెట్టుకుందాం. చూస్తారా వేగుతుంది కదా. ఇప్పుడు మనం కొబ్బరి కూడా వేసి రెండు కూడా మనం చక్కగా ఒక ఐదు నిమిషాలు వేపుకుందాం. చూస్తారా కొబ్బరి వేసాను, బాగుంటుందండి ఇది కూడా క్యాబేజీ కొబ్బరి ఫ్రై. మనం ఇందులోని కొంచెం కారం వేసుకుందాం వేగిన తర్వాత. చూస్తారు కదా, నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైకులు చేయట్లేదు, వాట్సాప్లో చూస్తున్నారు కానీ యూ యూట్యూబ్లోకి వెళ్ళట్లేదు, చూసి టచ్ చేసి వదిలేస్తున్నారు. చూడండి, ఎంకరేజ్ చేయాలి కదా, సపోర్ట్ చేయాలి కదా, మీరు మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. మనం ఇప్పుడు కొంచెం ఇందులో కారం వేసుకుందాం అండి. వేసుకుని ఒక రెండు ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు మనం అంటే ఎండుమిరపకాయల కారం సరిపోతుంది కానీ సరిపోకపోతే కొంచెం వేసుకో కొంచెం వేస్తున్నాను నేను.
అది సరిపోద్ది మనకి. ఇంకా ఈ కారం ఇలాగా సరిపడినంత వేసుకోవడమండి కారం. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. దీన్ని ఇలాగ మనం ఒక ఐదు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ బాగా వేపుకుందామండి. మూత పెట్టుకుందాం. ఇంకోండి ఒకసారి కలుపుకుందాం. కూర రెడీ అయిపోయింది. చూసారా వేగిపోయింది. నేను కొంచెం ఉప్పు చూస్తాను. బాగుందండి. మనం ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ముందు వేసాను కానీ చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంది కొబ్బరి క్యాబేజీ కూడా చాలా చాలా టేస్ట్గా ఉంది. చూస్తారు కదా. ఈ వీడియో ఎలా ఉందో చూసి, ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీలో రెసిపీతో మేము ముందుకు వస్తాను. ఒకసారి మనం ట్రై చేయండి. మీరందరూ ఏం కర్రీస్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. బాగా వేగిపోయింది. చిన్న ముక్కలు కట్ చేశాను కదా మిషన్లోని, ఆ కట్టర్లోని, అందుకే త్వరగా వేగిపోయింది అన్నమాట. చాలా చాలా బాగుంది.